ఇప్పుడు మనం రొయ్యలు కర్రీ చూద్దాం. హాఫ్ కేజీ రొయ్యలు, దాన్ని శుభ్రం పరచడం ఎట్లా అనేది చూపిస్తున్నా. ఇవి తీసినవి. దీంట్లో చిన్నగా నరం అనేది ఉంటుందంట, అది తీసేయాలి. తీసేసి మొత్తం దాని మీద ఉన్న పొట్టు అంతా ఒలుచుకోవాలి. బాగా తీస్తుంది కదా తను. అన్నీ శుభ్రంగా కడగాలి. క్లీన్ చేసిన ఇవన్నీ. వాటికి పొట్టు చూసారా ఎంత వెళ్ళిందో, హాఫ్ కేజీకి పావు కేజీ అయినాయి, హాఫ్ కేజీ కాస్త. ఇవి మంచిగా పసుపు వేసుకొని మంచిగా శుభ్రంగా కడుక్కోవాలి ఫస్ట్. మంచిగా కడిగేసి వాటర్ పోసుకొని మంచిగా కడిగి తర్వాత ఉల్లిగడ్డ కట్ చేసుకోవాలి. ఉల్లిగడ్డ చిన్నగా ముక్కలుగా తరుగుకుందాం, చిన్న చిన్నగా. రెండు ఉల్లిపాయలు పడితే చిన్నగా తరుముకున్న తర్వాత మిర్చి కట్ చేసుకుందాం. నాలుగు మిర్చి కట్ చేసుకున్న తర్వాత బౌల్లో వేసుకుందాం మొత్తంగా. ఉల్లిగడ్డ మసాలాలు బగారాకు ప్యాన్ పెట్టుకొని అందులో ఆయిల్ హీట్ అయ్యాలి. మామూలుగా వేంపుకుందాం, ఎందుకంటే దీంట్లో ఉన్న వాటర్ మొత్తం తీసేయడం కోసం ఫస్ట్ మనం కొంచెం డ్రై చేస్తాను. ఆయిల్ వేసి ఫ్రై చేసుకోవాలి. ఆ వాటర్ మొత్తం పోయిన తర్వాత మనం పక్కన గిన్నెలో తీసి పెట్టుకుందాం. తర్వాత ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకుందాం. వేంపి పక్కన తీసుకున్నాం కదా ఉల్లిగడ్డ. తర్వాత ఆయిల్ వేసేసుకొని మసాలాలు చెక్క, సాజీరా, యాలకులు వేసుకోవాలి. కలుపుకున్న తర్వాత ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి వేసుకోవాలి. అవి కొంచెం గోల్డెన్ కలర్ రావాలి, ఫ్రై చేసుకుందాం. తర్వాత కొంచెం సాల్ట్ వేసిన గోల్డెన్ కలర్ దాకా వేపుకుందాం.
తర్వాత కొంచెం కరివేపాకు వేసుకుంటే ఇష్టమైన వాళ్ళు వేసుకోవచ్చు, అది ఆప్షన్. లేకపోతే వద్దనుకుంటే పక్కన పెట్టేయండి. తర్వాత కాస్త పసుపు వేసుకుందాం. తర్వాత అల్లం వేసుకుంటున్నా. హాఫ్ కేజీ కదండి, తీసేసరికి పావు కేజీ అయింది. అందుకే ఎంత అల్లం అవసరం అనిపించి కొంచెం తీసేసిన, పర్లేదు. వేసుకొని బాగా శుభ్రంగా కడుక్కుందాం. పచ్చివాసన పోయేంత వరకు వేంపుకోవాలి. ఒక చిన్న టమాటా, అది కూడా కాస్త ఉడకనిద్దాం. తర్వాత మనం రొయ్యలు వేయించుకుందాం. వేయించిన వేసినాం ఇప్పుడు అవి కాస్త ఫ్రై కావాలా, అటు ఇటు కలిపేసుకుందాం మంచిగా. కాసేపు ఉడికిన తర్వాత కారం వేసుకుందాం. దానికి తగినంత వేసుకుందాం కారం, ఎంత తింటే అంత వేసుకోండి. మంచిగా ఫ్రై అవుతున్నాయి. బాగా ఫ్రై అయిన తర్వాత కొంచెం గరం మసాలా, ధనియా పౌడర్ రెండు వేస్తున్నా, కలుపుకోవాలి. అంతే, రొయ్యల కర్రీ రెడీ. మంచిగా దగ్గరికి వచ్చింది కదా, కొంచెం వాటర్ వేసుకుంటే వేసుకోవచ్చు, నేను లైట్గా వేసిన అంతే. కొంచెం దగ్గర మగ్గనిద్దాం, అయిపోద్ది. రొయ్యల కర్రీ రెడీ, పచ్చి రొయ్యల కర్రీ.